అనంతపురంలో మా స్కూలు మాకు కావాలి, ఎయిడ్ని క్యాన్సిల్ చేయొద్దు, మేము ఎయిడెడ్ స్కూల్లో చదువుకుంటామని విన్నవించడానికి వచ్చినటువంటి విద్యార్థుల్ని అమానుషంగా లాఠీ చార్జ్ చేసి కొట్టడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు భయభ్రాంతులకు గురయ్యారు. భవిష్యత్తులో విద్యార్థులపై ఇటువంటి దాడి జరిగితే మానసికంగా వారు ఇబ్బంది పడి వారి చదువులపై చాలా ప్రమాదకరమైనటువంటి ప్రభావం పడేటువంటి పరిస్థితి రాబోతూ ఉంది. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాక్షసంగా పరిపాలన ఎలా కొనసాగించవచ్చో ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి గారు చూపిస్తూ ఉన్నారు. ఎలక్షన్స్కి వస్తే ప్రజల్లోకి ఎలక్షన్స్కి ప్రజల్లోకి వెళ్ళలేక ఓటేమని అడిగే ధైర్యం లేక దౌర్జన్యంగా నామినేషన్ విత్డ్రా చేయించడం, ఏకగ్రీవం అయిపోయినాయి మాయని డప్పాలు కొట్టుకోవడం తప్పితే మీకు కనుక దమ్ము ధైర్యం ఉంటే ఏ ఒక్క నాయకుడు కూడా ఎలక్షన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్లకుండా ఎవరికి వారు నామినేషన్లు వేసే దిశగా మీరు గనక పోలీసులు లేకుండా అవకాశం కల్పిస్తే చిత్తు చిత్తుగా మీరు స్థానిక సంస్థల్లో ఓడిపోవడం ఖాయం. నిన్న విద్యాశాఖ మంత్రి సురేష్ గారు చెప్తా ఉన్నారు, విద్యార్థులు ఎక్కడా లాఠీచార్జ్ గురి కాబడలేదు, పోలీసులు వారిని కొట్టలేదు, వారంతగా వారే రాళ్ళు వేసుకుంటే దెబ్బలు తగిలిని చెప్తా ఉన్నారు. స్వయాన ముఖ్య మంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తే అటువంటి సంఘటనని సమర్థిస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన ఎలా కొనసాగిస్తూ ఉందో మనకు తెలుస్తూ ఉంది. విద్యార్థులపై జరిగేటువంటి దాడిని మీడియా ద్వారా ప్రపంచం మొత్తం చూసింది. అయినా కూడా అబద్ధపు ప్రచారాలు మీరు విద్యార్థులపై కూడా అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారంటే మీ స్థాయి ఏ విధంగా దిగజారిపోయిందో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఎలక్షన్లు చూస్తే అంతే దౌర్జన్యం చేస్తూ ఉన్నారు, ఏడు స్కూళ్ళు చూస్తే అంతే దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వాన్ని నడపలేక ప్రభుత్వ భూములు అమ్మి మేము జీతాలు ఇస్తామని చెప్పేటువంటి సిగ్గుమాలిన ప్రభుత్వం ఇది ఒక్కటే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మా రాష్ట్ర అధ్యక్షుడు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తా ఉన్నారు, పరిపాలన ప్రజల కోసం కొనసాగించడం తప్పితే వైసీపీ కార్యకర్తల కోసం కాదు, మీరు సొమ్ము చేసుకోవడం కోసం కాదని చెప్పి ప్రతిసారి హెచ్చరిస్తూ ఉన్నారు. అయినా మీలో మార్పు రావట్లా. తప్పనిసరిగా ప్రజలందరూ తిరగబడతారు. రాబోయే రోజుల్లో ప్రజల తరపున జనసేన పార్టీ అండగా ఉంటుంది. మిమ్మల్ని ఇంటికి పంపించడం ఖాయం. ఇప్పటికైనా మీరు ప్రభుత్వ భూములు అమ్మటం మానుకోండి, కరెంటు ఛార్జీలు తగ్గించాలి, ఎయిడ్ స్కూల్ అటువంటి ఎయిడ్ స్కూల్ రద్దుని తగ్గించ మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా?
మా ప్రధాన కార్యదర్శి గారు చెప్పినట్లుగా రాక్షస రాజ్యం వెళ్తుందా అనేది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. జనసేన పార్టీ ప్రశ్నిస్తాం కానీ వచ్చాం, మేమందరినీ ప్రశ్నిస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రజలు కూడా మీరు తెలుసుకోండి అని చెప్పేసి సవినయంగా మీకు మనవి చేస్తున్నాం. రాష్ట్రంలో ఏం జరుగుతుంది రోజు చూస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఏ వస్తువు పైనైనా వంద శాతంకి మించి రేట్లు పెరిగింది తప్పితే ఒక్క శాతం తగ్గించింది ఏదైనా ఉందా? ఆ రోజున ఎలక్షన్ ప్రచారంలో నీ ఇష్టానుసారంగా హామీలు ఇచ్చావు, నీ ఇష్టానుసారంగా ఆనాటి ప్రభుత్వాన్ని దుయ్యబట్టావు. మరి ఏమైపోయింది ఈ రోజున? ఆ రోజు ఏంటో నీకు తెలియదా? మీరు నూట యాభై ఒక్క మందిని చెప్పుకునే మీకు జ్ఞానం లేదా? విఘ్నత కోల్పోయారా? నిన్న ఒక అతను వచ్చాడు, ఏదేదో మాట్లాడతాడు, నీ శాఖ ఏంటో తెలియదు కానీ నీ పేరు చెప్పంగానే ఓహో బూతుల మంత్రి అంటారు. అలాంటి మంత్రి వచ్చి తెలుగుదేశం వాళ్ళు ఏదో పెట్రోల్ మిచ్చేస్తే పవన్ కళ్యాణ్ గారు నీకెందుకయ్యా మిస్టర్ కొడాలని చెప్తున్నాం. నీ ఇష్టానుసారంగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే ఆల్రెడీ నీకు ఒకసారి చెప్పాం, మళ్ళా మళ్ళా నువ్వు అదే కనుక కంటిన్యూ చేస్తే గుడివాడొచ్చి నీకు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం. నువ్వు ఒక మినిస్టర్ అయితే మినిస్టర్ ఉండే జ్ఞానం ప్రదర్శించి తప్పితే నీకు ఒక అజ్ఞానంలాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఎవరిని ప్రశ్నిస్తారు మరి? ఎవరిని ప్రశ్నించమంటావు చెప్పు, వాళ్ళని అడుగుతాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరో అధికారి అంటే మీరు నూట యాభై ఒకటి చెప్పుకోవటమే కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎవరు నడపాలో కూడా తెలియని పరిస్థితిలో మీరు అఘోరించారని చెప్పేసి మేము గట్టిగా చెప్తున్నాం. మిమ్మల్ని రక్షించాల్సింది ఎవరు? విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ తరలిస్తుంది, దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? రాష్ట్ర ప్రభుత్వం పెద్దలుగా మీ మీద కదా, మిమ్మల్ని అడగ ఎవరిని అడగాలి మరి? ఆ విఘ్నత కూడా తెలియని నువ్వు ఒక మినిస్టర్వి. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్నట్టు ప్రజలు చేసుకున్నటువంటి ప్రజలకు ఒక శాపంలా మీరు పరిగణించారు తప్పితే వాళ్ళు మీరు మీరే చెప్పుకున్నట్టుగా ఎక్కడుంది సంక్షేమం? ఎటు చూస్తుంది సంక్షేమం ఇది? ఇదేదో చెప్తున్నారు నిన్న ఇక్కడ మా గుంటూరులో మినిస్టర్లు ఆంధ్ర రాష్ట్రాన్ని గరిష్టంగా ఉంచాలని చూస్తున్నారంట. ఎస్, అదే జరుగుతుంది, అన్నింటిలోనూ గరిష్టంగానే ఉంది. ఏ రోడ్డు రేటు చూసుకున్నా, ఏ యొక్క వస్తువు మీద రేటు చూసుకున్నా కానీ వాళ్ళ ఆంధ్ర రాష్ట్రం గరిష్టంగానే ఉంది. మీరు దాంట్లో కృతకృతలు చెప్తే ఎక్కడో కూడా ప్రజల్ని పరిపాలించే దాంట్లో గరిష్టంగా లేరు మీరు. ఏ వస్తువు చూసినా గరిష్ట రేటే ఉంది, ఏ యొక్క కమాడిటీ చూసినా గరిష్ట రేటే ఉంది. మీకు గరిష్టం అంటే మీకు ప్రేమ మీకు, ఎందుకంటే మీ యొక్క పేపర్ నమ్ముకోవడం దగ్గర నుంచి మీ సిమెంట్ నమ్ముకోవడం దగ్గర నుంచి అన్నిటికీ గరిష్ట రేట్లు ఉన్నాయి కాబట్టి ఇవాళ ప్రజల నెత్తిన కూడా మీరు అన్ని గరిష్టంగానే పెట్టారు తప్పితే రాష్ట్రాన్ని గరిష్టంగా ఉంచలేదు మీరు. ఇవాళ ఎటు చూసినా ఆంధ్ర రాష్ట్రం ఇంకా ప్రతి ఒక్కళ్ళు నవ్వేవాళ్ళ తప్పితే ఎటు పోతుందో తెలియదు. మరీ సిగ్గుసేటు, ఆర్బీఐ దగ్గర ఏడు పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా మీరు వడ్డీలు తెచ్చుకున్నారంటే ఇంకా మిమ్మల్ని చూసి ప్రజలు ఏమనుకోవాలి? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకోండి.